తెల్లవారితే పండుగుంది, రెండు వందల కిలోమీటర్ల దూరం ఉంది. బయట జోరు వాన ఉంది, ఊరు బొడియా తండా ఉంది, పేరు మణికంఠ నైన్టీ నైన్ ప్లస్ ఉంది. డీజేలో పెద్ద ప్రాబ్లం ఉంది, ఇన్స్టాగ్రామ్ లో నా నెంబరు ఉంది, చేతిలో ఫోను ఉంది, నొక్కితే ఆర్యన్ మీ ముందు ఉంది. ఇప్పుడు సౌండ్ ఎట్లా ఉంది?
హలో ఫ్రెండ్స్, నేను మీ D J Aryan. Welcome back to our channel. ఈరోజు అయితే నేను ట్యూనింగ్ చేయడానికి వెళ్తున్నాను అనమాట. క్రాస్ ఓవర్ ట్యూనింగ్. ఇది ఓన్లీ ట్యూనింగ్ మాత్రమే కాదు, వాళ్ళకున్న డీజే సెటప్ లో ఉన్న ప్రాబ్లం కూడా సాల్వ్ చేయాలన్నమాట. మనం వెళ్ళే అయితే బొడియా తండా అనే విలేజ్. ఇది వచ్చేసి ఖమ్మం పక్కన వైరా దగ్గర ఉందని వాళ్ళు చెప్పారు. మన ఏరియా మన ఊరు నుంచి ఇదైతే దాదాపుగా రెండు వందల కిలోమీటర్ పైగానే ఉంది. ఇక వర్షం పడుతుందని చెప్పేసి ఇబ్బంది అవుతుందని చెప్పేసి కార్లో వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా మనం ఎప్పుడైనా బైక్ పైన వెళ్తాము ఎంత దూరం ఉన్నా కానీ, కాకపోతే వర్షం వస్తుంది అటుదాకా ఇక మనకు తెల్లారితే పని ఉంది అని చెప్పేసి కార్లో వెళ్తున్నాం అనమాట. చాలా బిజీ షెడ్యూల్ ఉంది, ఇప్పుడు నేను వెళ్ళడానికే ఛాన్స్ లేదు. కానీ అయినా కానీ ఎందుకు వెళ్తున్నా అంటే ఇక కస్టమర్ వచ్చేసి ప్రోగ్రామ్స్ ఉన్నాయన్న చాలా ఇబ్బంది పడుతున్నా, ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ కాడ చాలా ఇబ్బంది అవుతుంది, కస్టమర్స్ అయితే చాలా ఇబ్బంది పెడుతుర్రు. ఎన్ని తమ పోయిన ప్రతి కాడ మాట వస్తుందన్నా మాకు అయితలేదు, చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాం మీకు కాల్ చేద్దామని చెప్పేసి, ఇక మీరు మాకు దొరుకుతలేరు, ఇక ఎన్ని రోజులకు కలిసిర్రు, ఖచ్చితంగా మీరు రావాల్సిందని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తే ఇక తప్పనిసరి పరిస్థితిలో వెళ్తున్నాను అనమాట. ఇది వచ్చేసి బొడియా తండా, ఖమ్మం ఏరియా. అండ్ ఇక మనమైతే ఈరోజు కార్లు వెళ్తున్నాం. ఇక ఎట్లుందని అంటే కథ, ఈ కార్లో పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. ఇది మా అమ్మమ్మ కారు, యాక్చువల్లీ ఇది కొత్త కారు, జర కొత్తది. ఇక వాళ్ళ మా అమ్మమ్మ ఎక్కువ తిరగదు కాబట్టి ఇక వాళ్ళు ఫాస్ట్ ట్యాగ్ కూడా చేసుకోలేదు. పోయిన ప్రతి కాడ ఫాస్ట్ ట్యాగ్ లేక అది నమ్మ డబల్ డబల్ ఛార్జెస్ అవుతున్నాయి. నార్మల్గా ఫాస్ట్ ట్యాగ్ ఉంటే ఒక్కసారితో అయిపోతుంది. యాక్చువల్గా ఒక వంద రూపాయలు ఛార్జ్ ఉంది అనుకోండి ఫాస్ట్ ట్యాగ్ ఉంటే, వంద రూపాయలు అయితే మళ్ళీ వస్తుంటే వన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో రిటర్న్ అయిపోతాం కాబట్టి, ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల రిటర్న్ అయిపోతాం కాబట్టి మనం మనకి అనేది వన్ ఫిఫ్టీ రూపీస్ ఏమో పడుతుంది ఒక టోల్ గేట్ దగ్గర. ఇక ఈడ ఫాస్ట్ ట్యాగ్ లేనందుకు ఇక పోనీకి డబల్ ఛార్జ్ రెండు వందల యాభై పడుతుంది, రానీకి మళ్ళీ రెండు వందల యాభై ఉన్నది, డబల్ డబల్ అయిపోతుంది అనమాట. ఖచ్చితంగా మనమైతే మాట ఇచ్చినామంటే ఖచ్చితంగా అనుకున్నది సాధిస్తాం, చెప్పిన మాట మీద నిలబడతాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఏదేమైనా వెళ్తున్నాం అనమాట. ఇక మొత్తానికి మనమైతే బొడియా తండా రీచ్ అయినా. మనం వచ్చేసరికి అన్న వాళ్ళ నుంచి వెయిట్ చేస్తారు మన కోసం, చాలా లేట్ అయిపోయింది రావడానికి. ఇక మనం వచ్చేసరికి ఇలా అయితే సౌండ్ అనేది సెటప్ అనేది సెట్ చేసి పెట్టారు. యాంపుల్ అయితే సెట్ చేయలేదు, ఎట్లా సెట్ చేయాలో అర్థం కాక వాళ్ళు మీరు వచ్చినాక సెట్ చేస్తానని చెప్పేసి చెప్పారు అనమాట. అది సెటప్ అయితే సెట్ చేసి పెట్టారు. అండ్ యాంప్లిఫైర్లో రాగానే ఇక మనం రాగానే ఎట్లా పెట్టాలని చెప్తే ఇట్లా పెట్టారు. యాక్చువల్గా మనం ఎదురుగా వేసుకుంటాం యాంప్లిఫైర్లు, కానీ ఇక్కడ ఎదురుంగా వేసుకోకుండా సైడ్కి వైరింగ్ అనేది చిన్నగా ఉంది వీళ్ళ దగ్గర. సో సైడ్కి బండి పక్కన పెట్టి ఇక దాని మీద సెట్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ ఇక వీళ్ళ దగ్గర ఎంత అడవిలో పెట్టిర్రు, మైదానంలో మంచి ఓపెన్ ప్లేస్ ఉంది. ఇట్లా ఓపెన్ ప్లేస్ కూడా ఎప్పుడైనా మీరు సెట్టింగ్ చేయించుకోవాలి అనుకుంటే ఇట్లా ఓపెన్ ప్లేస్ ఉంటే ఏమవుతుందంటే మీకు సౌండ్స్ అనేది క్లియర్గా అర్థమవుతాయి. అక్కడిక్కడ కొట్టుకొని ఇక గల్లల్లో ఆడిడ పెట్టారు అనుకో, అక్కడిక్కడ తగిలి కరెక్ట్ సెట్టింగ్ అనేది కూడా ఇబ్బంది అవుతుంది. అండ్ మీకు కూడా లేని సౌండ్ వస్తుంది వస్తుంది అన్న ఫీలింగ్ వస్తుంది అన్నమాట. అంటే సౌండ్ ఎక్కువ రాకున్నా కానీ వస్తుందేమో అని అనిపిస్తుంది. తర్వాత తీసుకు ఓపెన్ ప్లేస్లో పెట్టినప్పుడు సౌండ్ అనేది తక్కువ వస్తుంది. సో మీరు ప్రాబ్లం అవుతుంది మీకు ఎప్పుడైనా ఇట్లా ఓపెన్ ప్లేస్లో పెట్టుకోవాలి. అండ్ ఇది మనోళ్ళు కరెంట్ లేక జనరేటర్ అయితే సెట్ చేసుకుర్రు. ఇక మనం వచ్చినాక ఏందన్నా మీ ప్రాబ్లం అని అంటే ఎడవైనా కానీ బేస్ అయితే బాగానే వస్తుంది కానీ టాప్ రేంజ్ అసలు లేని లేదన్నా. ఈ మధ్య ప్రెషర్ మీట్లో ట్రెండ్ నడుస్తుంది, ప్రెషర్ మీట్లో ట్రెండ్ నడుస్తుంది అని చెప్పేసి ప్రెషర్ మీట్లు కూడా కొన్నాము. అయినా కానీ ఆ వాయిస్ లేదు, ఏది లేదు. పోయిన ప్రతి కాడ మనల్ని చాలా ఇబ్బంది పెడుతుర్రు చాలాసార్లు. చాలా ఇక ఎట్లయితే అట్లయితే అని చెప్పేసి మేము పిలిపించినాము అని చెప్పేసి అని అన్నారు. సరే ఇక తెలుసు కదా మనం ఎక్కడికైనా పోతే ఎట్లుంటుందో. ఇక ఖచ్చితంగా మనం పోయే ముంగల్నే యాక్చువల్గా వీళ్ళు చాలా డబ్బులు ఖర్చు పెట్టుకోరు ఇంత ముందుకు. అంటే యాక్చువల్గా దీనికి పెట్టాల్సిన దానికంటే కొంచెం ఎక్కువనే పెట్టిర్రు. అంటే సామాను కొననీకే కాదు, ఇక సెట్ కావడానికి ఎంతో నమ్మకంతో పోతే ఇక అది సెట్టింగ్ అనే సౌండ్ చక్కగా సెట్ కాక చాలా ప్రాబ్లం ఫేస్ చేసినామని చెప్పిర్రు. మనమైతే ఇక రావడానికి ముందే ఏందన్నా మీ ప్రాబ్లం అని తలుచుకొని మనతో అవుతుంది అని అనిపిస్తేనే మనం వస్తాం, లేకపోతే ఇక అంత అనవసరంగా ఆశ పెట్టి యాగం చేయమన్నమాట. మ్యాక్సిమం అవుతుంది నా వల్ల, మ్యాక్సిమం కాని పని అంటే ఏముండదు సౌండ్ సిస్టంలో. కాకపోతే ఉన్న దాంట్లోనే సెట్ చేయాలంటే మాత్రం కొంచెం రిస్కే. ఇక ఎట్టి పరిస్థితిలో చేయాలంటే కొన్ని ఎక్స్ట్రా ఐటమ్స్ వేసి ఏమైనా చేయొచ్చు, కానీ ఉన్న దాంట్లోనే మంచిగా నీట్ చేయాలంటే కొంచెం కష్టమైన పని. కానీ మనము మ్యాక్సిమం ఎంత కష్టమైనా చేస్తామని మీకు కూడా తెలుసు. ఇదే విధంగా మనం అయితే వాళ్ళ సెటప్ వాళ్ళు ఒకసారి సౌండ్ పెట్టి ప్లే చేయమని చెప్పడం జరిగింది. ఇక వాళ్ళు పెట్టిన తర్వాత విన్న తర్వాత నాకైతే మెంటల్ ఎక్కిపోయింది. అది అసలు ఈ సౌండ్ ఆరా నాయన అన్నట్టు అనిపించింది అనమాట. ఎట్లుందనంటే బేస్ అయితే వస్తుంది, అది కూడా కొంచెం బర్ర బర్ర అనుకుంటా ఇక మంచిగానే ఉంది, పర్లేదు నడిపించవచ్చు. కానీ వాయిస్ విషయానికి వస్తే అసలు సౌండ్ వస్తుంది, పాట అసలు వినిపించను కూడా వినిపిస్తలేదు అనమాట. కొంచెం కూడా అంత గలీజ్ ఉంది వాయిస్. ఇది ఎవరినైనా మీకు ట్యూనింగ్ చేసింది అసలు సెటప్ కనెక్షన్స్ ఒకటి ఇచ్చినంత పిచ్చిలేసింది అనమాట. ఇక అది ట్యూనింగ్ ఫాల్ట్ అయిందా ఫాల్ట్ అని చూస్తే యాక్చువల్గా అయితే ఇక ట్యూనింగ్ ఫాల్ట్ ట్యూనింగ్ ఫాల్ట్ అని చెప్పేసి నేనేం చేసినా ఇక ట్యూనింగ్ మొత్తం చేంజ్ చేయడం జరిగింది. ఇక వాళ్ళకి ఏంటంటే డెమో చూపించిన అనమాట. ఇక మొత్తం సెట్ చేయలేదు, మనం ఏం ఎక్కడ సెట్ చేసినా కానీ ఇక తెలుసుగా వైరింగ్ కానీ అన్ని చెక్ చేసుకొని సెట్ చేస్తామని చెప్పేసి. ఎందుకంటే ఆ వైరింగ్ అనేది అన్ని కరెక్ట్ తీసుకొని దేనికి ఎంత వాటేజ్ పంపాలో అంత వాటేజ్ పంపితేనే అవి ఆగుతాయి. వాళ్ళని అడిగితే అన్ని కనెక్షన్స్ అన్నీ మంచిగానే ఉన్నాయని అని చెప్పారు. ఇక నేను అదే విధంగా సెట్టింగ్ చేసిన అనమాట. నార్మల్గా వాళ్ళ డెమో లాగా ఒక సెట్టింగ్ చేసుకున్నాను. ఇక వాళ్ళు అప్పటికే ఫిదా అయిపోయారు. ఇక వాళ్ళు అంతకుముందు విన్న సౌండ్కి దీనికి చాలా ఫరక్ వచ్చేసింది అన్న, ఇక నువ్వు ఎట్లయినా సరే మాకు చేయాలని అంటే నేనుండి దీన్ని ఇంతకంటే మంచిగా చేయాలని అంటే నేను నేను సెట్టింగ్ చేసినప్పటికీ నేను విన్న దాని ప్రకారం మీ సెటప్లో సెట్టింగ్ ఫాల్ట్తో పాటు వైరింగ్ ఫాల్ట్ అండ్ సంథింగ్ వేరే కొన్ని మీరు వేసిన ప్రెషర్ మీట్లో హెచ్ఎఫ్లలో కొన్ని కాలిపోయి ఉంటాయి, అంత క్లారిటీ వస్తలేదు నేను అనుకున్నంత మీరు వేసిన సామాన్కి అని చెప్తే ఇక సరే వాళ్ళు భయపడుతున్నారు అనమాట. ఇక ఇప్పి కనెక్షన్లు ఉల్టా పల్టా చేస్తే మరి ప్రాబ్లం అవుతుందేమో, ఎట్లా అవుతుంది సిచ్యువేషన్ అని భయపడుతున్నారు. ఎందుకనంటే ఈ అందరికీ ఇక డీజే పెట్టి పాటలు పెట్టడం అంటే తెలుస్తుంది, కానీ ఒక టెక్నికల్గా ఇన్ డెప్త్ నాలెడ్జ్ తెలియదు కదా. ఒకవేళ ఏమైనా వైర్లు ఉల్టా పల్టా ఇస్తే వాళ్ళు ఎట్లా చేసుకోవాలన్న డౌట్లో ఉంటారు. కానీ మనం అయితే వాళ్ళకి నిలబెట్టి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి చెప్తే సరే అన్న ఇక మేము నమ్ముతున్నాం అని చెప్తే ఇక మొత్తం అనేది మనం ఇంకా నుంచి టాప్లో డక్కాలు ఓపెన్ చేసి లోపల చూస్తే ఇక వీడు ఇంతకుముందుకు ఇచ్చిన వాళ్ళు ఏం చేసినారంటే హెచ్ఎఫ్కి డైరెక్ట్ కండెన్సర్ ఇచ్చినారు. ఏదైతే స్పీక్ ఆన్ కనెక్ట్ ఇన్పుట్ అంటే ఏదైతే వైరు డైరెక్ట్ యాంప్లిఫైర్ నుంచి పోతుందో స్పీక్ ఆన్ పెట్టగానే డైరెక్ట్ కండెన్సర్ పెట్టి సిరీస్లా కనెక్ట్ చేసి ఇచ్చారు అనమాట. ఎందుకంటే హెచ్ఎఫ్లు నెట్వర్క్ లేకున్నా కానీ హెచ్ఎఫ్లు డ్యామేజ్ కావద్దు అనుకుని వాళ్ళు అట్లా ఇచ్చారు. యాక్చువల్గా కండెన్సర్ ఏం చేస్తారంటే ఒక హై పాస్ ఫిల్టర్ లాగా పనిచేస్తుంది, అది కరెక్టే. కాకపోతే ఏంటంటే దాని ఫిక్స్ ఫిల్టర్ అనేది సిక్స్ డీబీ వరకే ఉంటుంది, సిక్స్ డీబీ ఆక్టో ఫిల్టర్ ఉంటుంది అనమాట. దానివల్ల ఏమవుతుంది అంటే క్లారిటీ అనేది మిస్ అయిపోతుంది అండ్ వాటేజ్ కూడా మింగేయడం జరుగుతుంది. దానివల్ల హెచ్ఎఫ్ అనేది ఓపెన్గా రాదు. ఇంకా ఎక్కడ గత్యంతరం లేదు, తప్పనిసరి పరిస్థితుల్లో వాడాలి అని అనుకున్నప్పుడు కండెన్సర్ యూజ్ చేయొచ్చు. కానీ ఇక డిజిటల్ క్రాస్ ఓవర్లు ఇంత పెద్ద సామాన్ వేసుకొని ఇంత పెద్ద సెటప్ వేసుకొని ఇట్లాంటివి పెడితే కరెక్ట్ కాదనమాట. సో మనమైతే ఈ కనెక్షన్స్ అన్ని తీసేసి పీకి పడితే ఆ కండెన్సర్ కండెన్సర్ అవి అన్ని పీకేసి ఎస్ కనెక్షన్స్ మన స్టైల్లో బరాబర్ ఇవ్వడం జరిగింది. ఇక ఇచ్చి ఇక ఇక చూస్తే కింద కొన్ని సమాన హెచ్ఎఫ్లు ఒక ప్రెషర్ మిడ్ రెండు మూడు రెండు హెచ్ఎఫ్లు కాలిపోయినాయి. సో ఉన్న దాంట్లోనే మనం నీట్గా వైర్ చేసి మిగతా తర్వాత మీరు వేసుకున్న తర్వాత ఎట్లా వేసుకోవాలో చెప్పి చేసినాను అనమాట. ఇక మొత్తానికి యాక్చువల్లీ ఇలా దాంట్లో సామాన్ ఏంటంటే నాలుగు స్కూప్ బేస్లు, ఎనిమిది హెచ్ఎఫ్లు, నాలుగు మిడ్ స్పీకర్, అవి కూడా నియర్ మిడ్ స్పీకర్స్ ఉన్నాయి. అండ్ నాలుగు వన్ ఫిఫ్టీ what pressure మిడ్లు ఉన్నాయి. యాక్చువల్గా ఇక్కడ ఉన్నట్టు ఈ బేస్కి పర్ఫెక్ట్ సౌండ్ ఏది ఎక్కువ తక్కువ కాకుండా నీట్గా రావాలి అని అనుకుంటే ఖచ్చితంగా దీంట్లో ఓన్లీ ఎనిమిది హెచ్ఎఫ్లు నాలుగు మిడ్లు పెడితేనే యాక్చువల్గా ఇది దానికి సరిపోతుంది అనమాట. యాక్చువల్గా బేస్ వాయిస్ అన్ని హెచ్ఎఫ్ క్లియర్గా వినిపించాలని అంటే వీళ్ళు ఏం చేశారంటే నాలుగు ప్రెషర్ మిడ్లు ఎక్కువ వేసారు. వీళ్ళ తప్పు కాదులే, ఇక రెగ్యులర్గా అందరు ఈ మధ్యలో అదే నడుస్తుంది కాబట్టి కాంపిటీషన్ నడుస్తున్నాయి కాబట్టి కొంచెం వాయిస్ ఎక్కువ ఉండాలని ప్రెషర్ మిడ్లు కూడా యాడ్ చేసారు. దానివల్ల లొల్లు ఎక్కువ అయిపోతుంది. ఇంకా మనం సెట్ చేసి మనం ట్యూన్ చేసి బరాబర్ చేసేసి ఆన్ చేసేసరికి ఇక ఇక మీకు తెలుసు కదా ఎట్లుంటుందో. ఇక వాయిస్ వినేసరికి వాళ్ళు షాక్ అయిపోయారు. ఏందన్నా ఇంతమంది బేస్ ఎక్కువ ఇప్పుడు వాయిస్ ఎక్కువ అయిపోయారు అంటారు. ఏంద్రా ఆయన ఈ బేస్ ఎక్కువ వచ్చిన లొల్లి వాయిస్ ఎక్కువ వచ్చిన లొల్లి అని అంటే అట్లా కాదన్నా, ఇక మీరు మంచిగా ఓకే మేము చూసిన దానికంటే ఎక్కువ ఉంది ఇంతకుముందు కింద సౌండ్ ఇదే కాదని చెప్పేసి నిజం చెప్పాలంటే ఫిదా అయిపోయారు మనం చేసే సెట్టింగ్కి. తెలుసు కదా మనం ఏడిపోయినా కానీ ఎట్లుంటుందో. ఇక వాళ్ళు వాళ్ళు అప్పుడు విన్నదానికి ఇప్పుడు విన్నదానికి వాళ్ళు మాత్రమే కాదు చూడడానికి వచ్చిన వాళ్ళు అందరు షాక్ అయిపోయారు.
ఈ డీజే పేరు వచ్చేసి ఆ, Manikanta ninety nine plus D J అన్నమాట. బుడియా తండా, ఖమ్మం దగ్గర. డీజే ఓనర్ పేరు వచ్చేసి లక్ష్మణ్ అన్న. వాళ్ళు నన్ను యూట్యూబ్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో చూసి కాంటాక్ట్ అయ్యారు. Thanks అన్న, నన్ను నమ్మి ఇంత దూరం పిలిచినందుకు. నన్ను ఆదరించే వాళ్ళందరికీ, నన్ను అభిమానించే వాళ్ళందరికీ చాలా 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 thank you. మీరు ఇచ్చిన సపోర్ట్ వల్లనే నేను కొంచెం నాకు నా మీద చాలా నమ్మకం కలిగింది. ఎందుకనంటే మనకి ఎంత పని వచ్చినా కానీ, మనకి ఎంత కంటెంట్ ఉన్నా, మనలో ఎంత మ్యాటర్ ఉన్నా కానీ కరెక్ట్ గుర్తింపు లేకపోతే వేస్ట్ అన్నా మనం ఎంత చేసినా కానీ. అండ్ ఇంకొక మ్యాటర్ ఏంటంటే, మన ఛానల్లో ఎప్పటికప్పుడు వీడియోస్ అనేవి మంచి మంచి యూస్ఫుల్ కంటెంట్ తోటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటా. మీరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీ కామెంట్కి ఖచ్చితంగా నేను దానికి సెట్ అయ్యే వీడియో చేస్తాను. సో వీడియోస్ అనేది మీరు రెగ్యులర్గా చూస్తూ ఉండండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క షేర్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తాయి. ఇంకా ఇంకా ఇట్లాంటి వీడియోలు చేయడానికి నాకు ఎంతో ఎంతో ఉత్సాహాన్ని ఇస్తాయి అన్నమాట. నేను మీ D J Aryan, Aryan's Hub, signing off.